గత కొన్ని రోజులుగా బంగారం ధరలు చూసి మీ గుండె వేగంగా కొట్టుకుంటోందా? కొనలేనంత ఎత్తుకు వెళ్ళిపోతోందని కంగారు పడుతున్నారా? పది గ్రాముల బంగారం ధర లక్షన్నర దాటి అంతర్జాతీయంగా ఔన్సుకు ఐదు వేల డాలర్ల మార్కు పరుగులు పెడుతుంటే ఇప్పుడు కొనాలా లేక ఆగిపోవాలా అని అయోమయంలో ఉన్నారా? ఈ ధరల పరుగు వెనుక ఉన్న అసలు కారణాలు తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఈ వీడియోలో ఈ రికార్డు స్థాయి పెరుగుదలకు కారణమైన ఐదు కీలక అంశాలను మీకు సులభంగా వివరిస్తాం. ముందుగా బంగారం ధరలకు రాకెట్ ఇంధనంగా మారిన అమెరికన్ డాలర్ కథేంటో చూద్దాం. ఆ తర్వాత చాప కింద నీరులా కాదు, ఏకంగా వరదలా బంగారాన్ని కొంటున్న సెంట్రల్ బ్యాంకుల వ్యూహాన్ని బయటపెడదాం. అలాగే మార్కెట్లో అమ్మేవాళ్ల కంటే కొనేవాళ్లే ఎందుకు ఎక్కువగా ఉన్నారో విశ్లేషిద్దాం. ఇక వెండి పరిస్థితి ఎందుకింత భిన్నంగా ఉందో చర్చిస్తూ చివరగా భవిష్యత్తులో ఈ ధరల ప్రయాణం ఎటువైపో అంచనా వేద్దాం. కారణం ఒకటి, డీలా పడ్డ డాలర్. బంగారం ధరలకు అమెరికన్ డాలర్ విలువకు మధ్య చుక్కెదురు. డాలర్ బలహీనపడితే ఇతర కరెన్సీలు వాడే మనలాంటి వాళ్లకు బంగారం కొనడం చౌకవుతుంది. దాంతో డిమాండ్ పెరిగి ధరలు ఆకాశాన్నంటుతాయి. ప్రస్తుతం జరుగుతున్నది అదే. గత నాలుగేళ్లలో ఎన్నడూ లేనంతగా డాలర్ బలహీనపడడంతో పెట్టుబడిదారులు డాలర్ నుంచి తమ డబ్బును తీసి బంగారంలోకి మళ్లిస్తున్నారు. ఇది బంగారం ధరలు రికార్డు స్థాయికి చేరడానికి ప్రధాన కారణంగా నిలిచింది. కారణం రెండు, సెంట్రల్ బ్యాంకుల బంగారు వేట. చైనా సెంట్రల్ బ్యాంక్ మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల సెంట్రల్ బ్యాంకులు, ముఖ్యంగా ఇండియా కూడా తమ డాలర్ నిల్వలను తగ్గించుకుని భారీగా బంగారాన్ని కొనుగోలు చేస్తున్నాయి. ఇది నిన్న మొన్న మొదలైంది కాదు, గత కొంతకాలంగా నిరంతరం కొనసాగుతున్న ప్రక్రియ. ఈ భారీ కొనుగోళ్లు అంతర్జాతీయ మార్కెట్లో బంగారానికి బలమైన పునాదిని వేస్తున్నాయి. దీనివల్ల ధరలు ఎంత పెరిగినా కిందకు పడకుండా స్థిరంగా పైపైకి వెళ్తున్నాయి. ఇది స్వల్పకాలిక హెచ్చుతగ్గులను తట్టుకుని దీర్ఘకాలంలో ధరలు పెరగడానికి దోహదపడే కీలకమైన అంశం. కారణం మూడు, భయంతో కొనుగోళ్లు, ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్. సాధారణంగా ధరలు రికార్డు స్థాయికి చేరినప్పుడు లాభాల కోసం చాలామంది అమ్ముతుంటారు, అంటే ప్రాఫిట్ బుకింగ్ చేస్తారు. కానీ ఈసారి సీన్ రివర్స్ అయింది. ధరలు పెరుగుతున్న కొద్దీ ఇప్పుడు కొనకపోతే భవిష్యత్తులో అస్సలు కొనలేమేమో అనే భయం, ఫోమో చిన్న పెట్టుబడిదారుల్లో పెరిగిపోయింది. ధరలో ఏ చిన్నపాటి తగ్గుదల వచ్చినా దాన్ని ఓ సువర్ణావకాశంగా భావించి కొత్తవాళ్లు మార్కెట్లోకి వస్తున్నారు. ఈ బేరమాడే కొనుగోళ్ల వల్లే మార్కెట్ ఒత్తిడికి లొంగకుండా పైపైకి దూసుకెళ్తోంది. కారణం నాలుగు, వెండి ప్రత్యేక కథ.
బంగారం దారిలోనే వెండి కూడా పరుగులు పెడుతున్నా దాని కథ కొంచెం భిన్నం. వెండి ధరల్లో తీవ్రమైన ఊగిసలాట కనిపిస్తోంది. దీనికి కారణం వెండి కేవలం విలువైన లోహం మాత్రమే కాదు, పారిశ్రామిక లోహం కూడా. Green energy, solar panels, electronics వంటి పరిశ్రమల్లో దీని వాడకం చాలా ఎక్కువ. ఒకవైపు సురక్షిత పెట్టుబడిగా దీనికి డిమాండ్ పెరుగుతుంటే, మరోవైపు పారిశ్రామిక డిమాండ్ కూడా తోడవడంతో వెండి ధరలు అంచనాలకు అందకుండా పైకి కదులుతున్నాయి. కారణం ఐదు, తగ్గని ప్రపంచ ఉద్రిక్తతలు. ప్రపంచంలో రాజకీయ అనిశ్చితి లేదా యుద్ధ వాతావరణం నెలకొన్నప్పుడు పెట్టుబడిదారులు స్టాక్ మార్కెట్ల వంటి ప్రమాదకరమైన పెట్టుబడుల నుంచి డబ్బును తీసి బంగారం వైపు పరుగులు తీస్తారు. దీన్నే సేఫ్ హెవెన్ డిమాండ్ అంటారు. ప్రస్తుతం కొనసాగుతున్న వాణిజ్య యుద్ధాలు, అమెరికా ఇరాన్ మధ్య చర్చల అనిశ్చితి, ఇంకా ఇతర ప్రాంతీయ ఉద్రిక్తతలు తగ్గకపోవడంతో బంగారం ఒక నమ్మకమైన రక్షణగా మారింది. ఈ భౌగోళిక రాజకీయ అనిశ్చితి కొనసాగినంత కాలం బంగారానికి డిమాండ్ తగ్గకపోవచ్చు. భవిష్యత్ అంచనాలు. మరి రాబోయే రోజుల్లో బంగారం, వెండి ధరల గమనం ఎలా ఉంటుంది? డాలర్ బలహీనత, సెంట్రల్ బ్యాంకుల కొనుగోళ్లు, భౌగోళిక రాజకీయ అనిశ్చితి వంటి బలమైన కారణాలు మార్కెట్ను నడిపిస్తున్నాయి. నిపుణుల ప్రకారం రోజువారీగా ధరల్లో కొంతమేర హెచ్చుతగ్గులు, టర్బులెన్స్ ఉన్నప్పటికీ ప్రస్తుత పరిస్థితుల్లో పెద్ద పతనాలు వచ్చే అవకాశాలు తక్కువ. ఈ పెరిగిన ధరల స్థాయి ఒక కొత్త సాధారణ స్థితిగా మారవచ్చని, దీర్ఘకాలంలో పసిడి ప్రయాణం పైపైకే సాగవచ్చని విశ్లేషకులు భావిస్తున్నారు. చూశారు కదా, బంగారం వెండి ధరల వెనుక ఉన్న అసలు కథ ఇది. బలహీనపడిన డాలర్, సెంట్రల్ బ్యాంకుల వేట, పెట్టుబడిదారుల భయం, పారిశ్రామిక డిమాండ్ మరియు ప్రపంచ ఉద్రిక్తతలు. ఈ ఐదు అంశాలు కలిసి మార్కెట్ను కొత్త శిఖరాలకు చేర్చాయి. ఈ విశ్లేషణ మీకు ఉపయోగపడిందనిపిస్తే ఈ వీడియోను లైక్ చేసి మీ స్నేహితులతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని ఆర్థిక విశ్లేషణల కోసం మా ఛానల్ మీ డబ్బు పదిలన్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ బెల్ ఐకాన్ను నొక్కడం అస్సలు మర్చిపోకండి. చివరగా ఒక ముఖ్య గమనిక. ఈ వీడియో కేవలం విద్యా ప్రయోజనాల కోసం మాత్రమే. ఇది ఎలాంటి ఆర్థిక సలహా కాదు. ఏదైనా పెట్టుబడి నిర్ణయం తీసుకునే ముందు దయచేసి మీ ఆర్థిక సలహాదారుని సంప్రదించండి.